నమస్తే, జై భీమ్. మూక్ ప్రజాగళం, పీడిత ప్రజల గుండె చప్పుడు. ఈరోజు ముఖ్యాంశాలు.
సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ కార్యక్రమంలో ముగ్గుల పోటీల్లో బహుమతులు అందజేసిన వల్లభనేని గిరి ఎన్ఆర్ఐ.
నమస్కారం అండి. Belated Christmas and Happy New Year and advance Sankranti శుభాకాంక్షలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పండుగలు ఇవన్నీ మనందరినీ ఐకమత్యంగా, కుల మత భేదాలు ఏమీ లేకుండా, చిన్న పెద్ద ధనిక భేదాలు ఏమీ లేకుండా ఇవన్నీ ఇలా చేసుకోవడం అందరూ కలిసి ఉండటానికి చాలా ఉపయోగపడుతుంటాయి. సో అందరూ అలాగే కలిసి ఉండాలని, గొడవలు ఏమీ లేకుండా మన పంచాయతీలు అందరూ కలిసి ఉండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం అంటే ఇక్కడ దగ్గరుండి కోఆర్డినేట్ చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.